Welcome to మన సంకల్పం న్యూస్. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు తొలితరం స్వాతంత్ర సమరయోధుడు వడ్డే ఓబన్న జయంతిని జనవరి పదకొండున ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పండుగగా గుర్తించి అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో తొలితరం స్వాతంత్ర సమరయోధుడు వడ్డే ఓబన్న జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించాలని ప్రభుత్వ ఉత్తర్వులు జారీ చేయడం చాలా సంతోషంగా ఉందన్నారు. ఈ సందర్భంగా వడ్డెర సంఘ గౌరవ అధ్యక్షులు వడ్డె బజారప్ప, అధ్యక్షులు వడ్డె గురుస్వామిల ఆధ్వర్యంలో ఎమ్మిగనూరు పట్టణం సోమప్ప సర్కిల్లో బాణాసంచా కాల్చి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్కు కృతజ్ఞతలు తెలిపారు. తొలితరం స్వాతంత్ర ఉద్యమంలో రేనాటి పాలెగాల అధీనంలో ఉన్న కొన్ని ప్రాంతాలను బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీకి అప్పగించే విషయంలో ఘర్షణలు జరిగి సాయుధ పోరాటాలుగా రూపాంతరం చెందిన సమయంలో పాలెగాడు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి చేసిన సాయుధ భీకర పోరులో సర్వ సైనాధ్యక్షుడిగా వడ్డే ఓబన్న పోషించిన వీరోచిత పాత్ర గతంలో అంతగా వెలుగులోకి రాలేదని, అలాంటి సమయంలోనే పేద ప్రజలను, అడవి బిడ్డలను, సంచార తెగల ప్రజలను తొలి స్వాతంత్ర సమర సైన్యాన్ని సమర్థవంతంగా స్వతంత్ర యుద్ధరంగంలో నడిపించి దట్టమైన నల్లమల్ల అడవుల్లో సైతం బ్రిటిష్ కంపెనీ సైన్యాన్ని ఉచ్చుకోత కోసి వారిని ఉరుకులు పరుకులు పెట్టించడంలో ఓబన్న ముఖ్య పాత్ర పోషించారని తెలిపారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో యాభై లక్షల జనాభా కలిగిన తమకు ఇన్ని సంవత్సరాల తర్వాత కూటమి ప్రభుత్వం గుర్తించడం చాలా సంతోషంగా ఉందని, ఈ నెల పదకొండున వడ్డే ఓబన్న జయంతిని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్వహించాలని జీవో విడుదల కావడంతో ఎమ్మిగనూరు వడ్డెర సంఘాల నాయకులు హర్షం వ్యక్తం చేస్తూ, అలాగే ఈ నెల పదమూడవ తేదీన ఎమ్మిగనూరు పట్టణంలోని కుర్నీ కళ్యాణ మండపంలో పెద్ద ఎత్తున ఏర్పాటు చేసిన వడ్డే ఓబన్న రెండు వందల పద్దెనిమిదవ జయంతి వారోత్సవాలను నియోజకవర్గంలో ఉన్నటువంటి వడ్డెర నాయకులు, మేధావులు, ఉపాధ్యాయులు, విద్యార్థి సంఘ కులస్తులందరూ తమ కుటుంబాలతో హాజరై ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వడ్డె బొట్టు భీమన్న, వడ్డె గోవిందరాజులు, చంటి, వీరేష్ స్వామి, భీమన్న, వెంకటేష్, తిమ్మరాజు, ఎల్లప్ప, శివరాజు, రవికుమార్, వడ్డెరాజ్, రామ్ భూపాల్, వడ్డె కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
జనవరి పదకొండు వడ్డే ఓబన్న జయంతిని ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వము పండుగలా గుర్తించినందుకు ఎమ్మిగనూరు వడ్డెర సంఘం తరఫున రాష్ట్ర ప్రభుత్వానికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుతున్నాం. స్వాతంత్ర సమరయోధుడు, బ్రిటిష్ వారితో పోరాడి అమరుడైన వడ్డే ఓబన్నకు గుర్తిస్తూ ప్రభుత్వం, ఆయన మరణాన్ని గుర్తిస్తూ ప్రభుత్వం ఈరోజు ఆయన జయంతిని పండుగలా గుర్తించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ జనవరి పదమూడవ తేదీన ఎమ్మిగనూరు పట్టణంలో వడ్డే ఓబన్న జయంతిని ఘనంగా నిర్వహించేందుకు సన్నాహాలు ఎమ్మిగనూరు వడ్డెర సంఘం తరఫున సన్నాహాలు చేస్తున్నాము. ఈ జయంతిని ప్రతి ఒక్క ఈ జయంతిని ప్రతి ఒక్కరూ విజయవంతం చేయాల్సిందిగా కోరుతూ చుట్టుపక్కల గ్రామాల వడ్డెర్లంతా కలిసి ఈ జయంతి కార్యక్రమానికి హాజరై విజయవంతం విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాం.
ఈరోజు వడ్డే ఓబన్న ప్రభుత్వము పదకొండో తారీఖు ఒక పండగ గుర్తించినందుకు మన చంద్రబాబు నాయుడు గారికి చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలుపుతూ, ఈ పండగ మా వడ్డలకంతా కూడా ఎంతో సంతోషంగా అయిన వార్త ఇది. అంటే అదేవిధంగా మన ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారు కూడా శుభాకాంక్షలు తెలుపుతున్నాము. తర్వాత పదమూడో తారీఖు మన ఎమ్మిగనూరు ఎమ్మిగనూరు తాలూకా లెవెల్గా జయంతి పదమూడో తారీఖు జరుపుతున్నాము, వడ్డే ఓబన్న జయంతి. తర్వాత కూడా వడ్డే మన గురువు గారు కర్ణాటక శ్రీ శ్రీ సిద్ధరా సిద్ధరామేశ్వర స్వామి జయంతి రెండు కూడా ఆ రోజు మేము ఒక పండగలా జరుపుకుంటామని మన వడ్డే సంఘం తరఫున కోరుకుంటున్నాము.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें और बेल आइकन जरूर प्रेस करें।